రెండు చీరలు తీసుకుని వచ్చినాను. మరి చూద్దాం మరి ఫస్ట్ ఎట్లుండవో ఎట్టలేదో మరి చాలా.
Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామబ్బా. ఈరోజు స్పెషల్ బ్లాగ్ ఏంటంటే మనకి జనవరి 1వ తేదీ వస్తుంది. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు బ్రదర్, ముందరగా అడ్వాన్స్డ్గా. సో ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటంటే చాలా రోజుల తర్వాత ఒక శారీ అయితే కొనుక్కున్నాము. అది ఇంక శారీ గురించి మనకేం తెలియదు, సురేఖ చెప్తుంది దాని గురించి ఏమో. సో ఫ్రెండ్స్, మరి మా వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, మనమైతే బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఏమివి సర్ది పెడతావు
కుట్టేటి బట్టలు ఇవి
అంటే కట్ చేసుకున్నావు కదా,
కట్ చేసుకునే పీసులు మరి ఎక్కడన్నా ఉతుక్కు చెడిపోతాయని అమ్ములు వేసరికల్లా పిల్లలు కచ్చిపిచ్చి కచ్చిపిచ్చి చేస్తారు.
మరి ఏం నురువు వేస్తే కల అవలే అవలే అవలే.
దాన్ని బట్టి తుగడాలు అన్నీ ఒకతాను పెట్టేసుకున్నాం మరి.
నువ్వు దాంట్లోనే పెడతావా?
దీంట్లో తర్వాత నేను వచ్చినాక బయటికి
అవులే అవులే, దాంట్లోనే పెట్టేదే మేము. ఇది కుట్టేసి ఇదే కుట్టేదే
కట్ చేసలేనులే. ఉండే మామూలు పండగవే, ఇవాళ పండగవే. తిన్నా బాగుండదే చీర, ఇది బాగుండదే.
జనవరి పండుగ బాగుండదులే.
లడ్డాక చీర మనకు తెలిసింది లడ్డాకే కదా.
అవులే అవులే, లడ్డక్క కాదు లడ్డు.
లడ్డు
అంటే లడ్డక్క అంటే లడ్డు చేయలేమో అనుకుంటారు అందరూ.
అట్లా. మరి లలితకైతే చీర దానికి పోదామండి. మరి మీరు పెద్ద పండగకైతే తేలేదు, డ్రెస్ తీసుకున్నాను అనమాట. ఇంకా డ్రెస్ వేసుకునేది కాబట్టి ఇంకా వద్దులే మనకి చిన్న పండగ తీసుకొని వద్దు అని చెప్పింది. అందుకోసమే మరి నన్ను తీసుకుంటానో తీసుకోనో తెలుసు, దేవుడు తెలుసు. కానీ ఇంకా అటు పోయిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికైతే లలితమ్మకి పిల్లలకి తీసుకొని వస్తాము అని పోతున్నాం. మరి ఎలా చీర తీసుకుంటానో మీకు తీసుకుందాం.
మరి నువ్వు వచ్చి షాప్
షాపింగ్ వీలైతే చూపిస్తాం, వీలు కాకపోతే ఇంటికాడ వచ్చి చూపిస్తాం మరి, ఓకేనా?
అంతే కదా. సరే సరే, రా బయలుదేరా.
ఇవి చినిగిపోయింది కుట్టేనా దీన్ని ఇట్లా
మరి నువ్వు కుట్టిన దానికే మేలు మరి ఇది, లేకుంటే మరి పోతుండే.
కదా.
యువతలు కుట్టేది, యువతలు కుట్టేది, యువతలు కూడా అంచేసింటే సూపర్ ఉంటుండే.
ఓకే అండి, ఇవే చీరలు అయితే మరి ఇవే రెండు చీరలు తీసుకుని వచ్చినాను. మరి చూద్దాం మరి ఫస్ట్ ఎట్లుందో ఎట్టలేదో. మరి చాలా భయం భయం అవుతుంది మరి కామెంట్లు ఎలా వస్తావో చీర పైన అయితే. మరి చూద్దాం ఎట్లుంటావో.
తీ కొత్త డిజైను పాత డిజైను మన వాళ్ళకి తెలుసులే అప్పుడే.
ఇదైతే దీంట్లో జాకెట్ అనమాట. ఇదైతే లలిత చీర అబ్బాయి. ఇది లలితకే ఫస్ట్ సారి తీసుకున్నా నేనైతే. మరి ఎప్పుడైతే చీర తీసుకోలేదు ఫస్ట్ సారి అంటే ఫస్ట్ అప్పుడు లలితకి ఫస్ట్ శారీ కట్టేయడం అంటే మా చిన్నమ్మ తెచ్చింది వాళ్ళ అత్తమ్మ. ఆ చీర తర్వాత అంటే చీర తీసుకోవడం ఫస్ట్ అయితే ఇదే అనమాట. ఎలా ఉండదో చూడండి అబ్బా లలిత చీర.
అంత వర్కే కదా మొత్తం.
అంత వరకు నిండు వర్క్ చీర కావాలంటే వర్క్ చీర తీసుకున్నా మరి.
అబ్బా మరి డ్యామేజ్ ఉంటే ఎట్లా?
ఇంకా ఫోటోలో ఏం ఈ ఫోటోలో
అబ్బా ఇట్లుంటుందే. ఓయ్ మొత్తము చీర నిండి వర్కే ఉండదు ఆడ. తీ
డ్యామేజ్ ఉంటే వెనక్కి ఇస్తానని చెప్పానులే.
అంతేలే, తీసుకుంటారులే, ఎక్స్చేంజ్ చేసుకుంటారులే, ఏం భయపడదు.
ఏమంటే నన్ను ఇక్కడ చూపియాలగా వచ్చి చూపిస్తానే నేను ఇక్కడ మనకు వచ్చి మన సబ్స్క్రైబ్ చూపియాలన్నట్ల ఏం వచ్చేది అవసరం లేదులే అని చెప్తే.
అబ్బా అమ్మమ్మ అవులే, బాగుందే,
అమ్మ సూపర్ చీర బాగుండదు మరి. ఇంకా బాగుండదు, నీకు బాగుండదా బాగాలేదా?
బాగుండదు, నాకేం బాగుండదు. లే ఆడాడే ఆడికి చూపిస్తా.
ఫస్ట్ అసలు వర్క్ కాదు నిండుగా ఇక్కడ రాల్సింది అసలు సరిగ్గా ఉండదు మడతలుగా.
వర్కే కలుసుకునేది కదా. అమ్మా
ఇంత వర్క్ ఉండాలా అని అనమాట లలితక్క. అందుకోసమే వర్క్లో ఇష్టం. లలితక్క కంటే వర్క్ చీరలు అంటే చాలా ఇష్టం అనమాట.
అవును,
అందుకోసమే ఇదే తీసుకుంటా అనమాట
తన్న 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 అంటది అబ్బాయి.
కదా. బాగుండదే
బాగుండదు బాగుండదు.
కలర్లు మాత్రం మంచి వర్క్ కలర్లు మంచి మంచి డిజైన్లు ఉండాలి. లలిత కలర్ బాగుంటది ఇదైతే అని ఇది ఏరుకుంటున్నా మరి.
సూపర్ ఉండదులే, ఇంకా అటు వరకు వచ్చేదిలే, చీరకి సగం వచ్చేది.
ఇంత కట్ చేయాలన్నమాట. ఇక్కడ జాకెట్,
ఇది జాకెట్, జాకెట్ వరకు కట్ చేసుకున్నా పెట్టుకున్నారు కదా.
జాకెట్ బాగా వచ్చేది.
బా అది నీకే తెలియాల, నాకేం తెలియదు.
జాకెట్ తెలియదు కదా నీకు.
ఇవి రెక్కలా ఇవి
ఇవి రెక్కలకి, ఇదేమో వెనక్కి ఈపలకి.
అట్లా కదా.
ఒకసారి చూడండి అప్పుడు జాకెట్ చీర ప్లేస్ చూపిస్తాను మొత్తము.
ఎట్లుండదు, బాగుండదే
బాగుండదు, ఇంకా బాగలేదు. నాకైతే భలే నచ్చేదండి. మరి మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఖచ్చితంగా అయితే మరి నా సెలక్షన్ ఎలా ఉండదో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఫస్ట్ కొత్త సంవత్సరం పండగ క్రిస్మస్, ఇదేమిది కొత్త సంవత్సరం కాదా, కొత్త సంవత్సరం కాబట్టి మంచి చీర బాగుంటుందని కొత్త సంవత్సరం లలిత కొత్తగా ఉండాలని మంచి వర్క్లో తీసుకున్నానండి.
అంతే.
మరి ఎలా ఉండదో చీరపై ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి అబ్బా.
నీది ఒకటేనా ఇంకా
నాన్న తీసుకున్నాను ఒక చీర చూపిస్తాను.
చూపెట్టు, నీ చీర కూడా చూపెట్టు.
మా ఊళ్ళోనే తీసుకున్నాను, రోలింగ్ చీర అంటారు దాన్ని, ఆ చీరలో తీసుకున్నాను.
ఊర్లోనే తీసుకుంటావా?
ఇవాళ మామూలు కొత్త మోడల్ ఏం కాదు, పత్తి చీర ఏం కాదు.
మామూలా లేదా మా ఊర్లోనే తీసుకుంటే అన్నట్టే.
లలిత
రెడీ.
ఫస్ట్ టైం అయితే నా చేతమ్మ లలితకి చీర తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉండదు, చాలా సంతోషం ఉండదు. మనకు లలిత చీర పై ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడైతే నా చీర చూపిస్తాను మీరు. మరి ఇదే కొంగు, ఇది కొంగు, ఇదంతా చీర మొత్తం వర్క్ ఇట్లా వచ్చేది. చీరకి ఉల్టా పట్టుకునే బాగా ఏమన్నా ఉల్టా పట్టుకునే చూసి రేఖ అని చెప్పు,
ఏం నీకు తెలాలమ్మ టైలర్ అమ్మ.
అందుకే కదా నాకు తెలిసిందని నిన్ను అడిగింది. ఇది కటిజేరుకు మామూలు ప్లేన్ వచ్చింటారు అనమాట కొంచెము.
నా
ఇక్కడ అంతా వరకే మొత్తం చీర అంతా వరకే, ఏం తేడా లేదు, మొత్తము చీర అంతా వచ్చింది నాకు. ఇంకా నా చీర చూడే బాగుండదే, చూడండి నా చీరగా బాగుంటుందా నాకు, చూడు పరే.
బాగుండదులే, ఏం సూపర్ ఉండాలి ఇంకా
ఇది నా చీర.
మంచిది.
మరి నా చీర ఎలా ఉండదో ఒకసారి కామెంట్ పెట్టండి నా చీరకు కానీ. ఇవి మా చీరలు అయితే ఇద్దరు తల్లి కూతురు అయితే ఇవి మా ఇద్దరు తల్లి కూతురు. మరి మా ఆయన పిల్లలకి ఆయనకి ఇంక అప్పుడు తెచ్చుకుంటాడో మనకైతే తెలియదు. మీరే కామెంట్లో అడగండి అప్పుడు తెచ్చుకుంటా ప్రసాదాన నీ బట్టలు కానీ చూపియండి.
చెప్పులే.
మరొకండి, నా చీరలు అయితే చూసినారు కదా, ఎలా ఉన్నాయో మరి. ఒకవేళ బాగున్నాయో బాగాలేవో మరి కామెంట్లు అయితే ఖచ్చితంగా చెప్పండి అమ్మ. మరి నచ్చినట్టయితే కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి మరి. ఓకేనా? అందరికీ బాయ్.